ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 11వ తారీఖు ఆదివారం రోజున kanyarashi వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం kanyarashi వారికి లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు చూద్దాం. ఇక అంతకన్నా ముందు మా ఛానల్ను మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే గనక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ని అప్డేట్ చేసుకోండి. యాక్టివిటీ చేసుకోవడం ద్వారా మేము ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి మొబైల్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ ద్వారా చేరుతుంది. ఇక ఈరోజు kanyarashi వారికి ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. మీ సంపద మరియు శ్రేయస్సు దృష్టి పెరగడం వల్ల మీరు ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. కుటుంబ, వ్యాపారం లేదా పూర్వీకులు ఆస్తుల నుండి మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు వీలైనంత బహుమతులను స్వీకరించవచ్చు లేదా ఊహించని ధనలాభం పొందవచ్చు. మీ పరిచయాల నెట్వర్క్స్ను విస్తరించుకోవడం ద్వారా కూడా మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుంది. మీరు వస్తువులను సేకరించడం మరియు భద్రపరచడంపై ఆసక్తి చూపుతారు. అది మీ భవిష్యత్తులో మంచి పెట్టుబడిగా మారవచ్చు. మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం మరియు ఇతరులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మీకు ఆర్థికంగా సహాయపడే వ్యక్తులు మద్దతు లభిస్తుంది. అయితే మీ సొగసు మరియు శ్రద్ధపై ఎక్కువ ఖర్చు చేయకుండా చూసుకోవడం మొత్తం మీద ఆర్థికంగా ఇది ఒక వృద్ధి మరియు లాభదాయకమైన రోజు. తెలివైన నిర్ణయాలతో మీరు మీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వెయ్యగలరు. ఇక kanyarashi వారికి ఆరోగ్యం రోజు చాలా బాగుంటుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా సౌకర్యంగా మరియు సామరస్యంగా ఉంటారు. కుటుంబంతో గడపడం, వారి సంతోషాలను పలువురు పంచుకోవడం మీ మానసిక ఆరోగ్యానికి మరింత మెరుగుపరుస్తుంది. మీ జీవనశైలిలో సొగసు మరియు శుద్ధతకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించగలుగుతారు. మంచి ఆహారం తీసుకోవడం, మీ చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం వంటివి మీ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడం వల్ల మీలో ఒత్తిడి తగ్గుతుంది మరియు మీరు ప్రశాంతంగా ఉంటారు. సంబంధాలు మెరుగుపడటం మీ మానసిక స్థితిపై సహనాత్మక ప్రభావాన్ని చూపుతుంది. అయితే విలువైన వస్తువులను సేకరించి ఆసక్తితో పడి మీ శారీరక శ్రమను నిర్లక్ష్యం చేయవద్దు. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం ఆనందంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న ఇక kanyarashi వారికి ఈరోజు చాలా సహానుకూలంగా ఉంటుంది. మీరు మీ వ్యక్తిగత పనులను వేగవంతం చేస్తారు మరియు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. కార్యాలయంలో మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం మరియు అందరినీ గౌరవించడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీ పరిచయాల నెట్వర్క్స్ను విస్తరించుకోవడం ద్వారా మీకు వృత్తిపరమైన ఎదుగుదలకు సహాయపడుతుంది. మీరు మీ పై అధికారులతో మరియు సహోద్యోగులతో సులువుగా మరియు సామరస్యంగా ఉంటారు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలకు మద్దతు లభిస్తుంది. మీరు చేసే పనుల్లో శుద్ధత మరియు నైపుణ్యత ప్రాధాన్యత ఇస్తారు. ఇది మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుటుంబ సభ్యుల విలువలను మరియు సంప్రదాయాలను కూడా బంధుత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఇది మీకు వృత్తి జీవితంలో కూడా సహాయపడుతుంది. మొత్తం మీద ఉద్యోగస్తులకి ఇది ఒక సౌకర్యమైన మరియు పురోగతి సాధించే రోజు. kanyarashi వ్యాపారస్తులకి ఈరోజు లాభాలు మరియు వృద్ధికి సూచికగా ఉంది. ముఖ్యంగా కుటుంబ వ్యాపారాలు చేసేవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ సంపద మరియు శ్రేయస్సుపై దృష్టి పెట్టడం వల్ల మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త అవకాశాలు అన్వేషిస్తారు. మీ పరిచయాలు నెట్వర్క్స్ను విస్తరించడం ద్వారా కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. మీరు మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడానికి మరియు అందరితో గౌరవంగా ప్రవర్తించడం మీ వల్ల వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. విలువైన వస్తువులు, ఆరంభాలు లేదా కళాఖండాలకు సంబంధించిన వ్యాపారం చేసేవారికి ఈరోజు ప్రత్యేకమైన లాభదాయకంగా ఉంటుంది. మీరు సేకరించడం మరియు భద్రపరచడంపై ఆసక్తి చూపుతారు. ఇది మీ వ్యాపారాన్ని కొత్త కోణంని ఇవ్వగలదు. సంబంధాలు మధురంగా మరియు మెరుగ్గా మారడం వల్ల భాగస్వామ్య వ్యాపారాలలో కూడా విజయం సాధిస్తారు. మొత్తం మీద ఈరోజు వ్యాపారస్తులకి ఇది ఒక శ్రేయస్కరమైన రోజు. ఇక kanyarashi విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ చదువుల్లో సులభంగా మరియు సామరస్యంగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి సమర్థవంతమైన ప్రోత్సాహము లభిస్తుంది. మీరు మీ ఏకాగ్రతను పెంచుతుంది. మీ కుటుంబ విలువలను గురించి మరియు సంప్రదాయాలను గురించి తెలుసుకోవడంపై ఆసక్తి చూపుతారు. ఇది మీ జ్ఞానాన్ని విస్తృతం చేస్తుంది. మీ ఉపాధ్యాయులు మరియు పెద్దలను గౌరవించడం వల్ల వారి ఆశీర్వాదాలు మరియు మార్గదర్శనం మీకు లభిస్తుంది. వ్యక్తిగత పనులను అనగా మీ స్టడీ ప్రాజెక్టులను లేదా అపార్ట్మెంట్స్లను వేగవంతం చేయడానికి ఇది మంచి సమయం. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడం మరియు వాటిని భద్రపరచుకోవడంపై ఆసక్తి చూపుతారు. మొత్తం మీద విద్యార్థులకు ఇది ఒక అవకాశమైన మరియు ఫలితంగా ఉండే రోజుగా ఉంటుంది. ఇక kanyarashi వారు ఈరోజు కొన్ని విషయాలలో జాగ్రత్త పడాలి. మీరు మీ పోగేసు మరియు శుద్ధతపై ఎక్కువ దృష్టి పెడతారు. కానీ దీనికోసం అనవసరంగా ఎక్కువ ఖర్చు చేయవద్దు. విలువైన బహుమతులు కానీ ఆఫర్లు కానీ మిమ్మల్ని ఆకర్షించడానికి వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను కూడా గమనించండి. మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం ముఖ్యం. కాబట్టి మీరు నెరవేర్చలేని వాగ్దానాలు చేయవద్దు. కుటుంబంపై దృష్టి ఎక్కువగా ఉన్నప్పటికీ మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేయవద్దు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.